ఓం నమో వెంకటేశాయ. మా అధినేత janasenaparty అధ్యక్షుల వారు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు హస్తకళ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినందుకు మా అధినాయకుడిని కలిసి ఈరోజు ఆయన ఆశీస్సులు పొందడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రత్యేకమైన దృష్టితో ఆంధ్రప్రదేశ్లో ఉన్న హస్తకళలు, కళాకారులు ఈ యొక్క సంస్థను ముందుకు తీసుకువెళ్ళాలంటే మొట్టమొదట కళాకారులను ప్రొటెక్ట్ చేసుకోవాలి, వాళ్ళు చేస్తున్న వస్తువులు ప్రమోట్ చేయాలి, అలాగే ఈ వ్యవస్థను ప్రాఫిటబుల్గా ముందుకు తీసుకెళ్ళి వచ్చే ఫలాలను కళలను కాపాడుతూ కళాకారులను కాపాడుతూ ఈ యొక్క సంస్థను ముందుకు తీసుకెళ్లాలని దృష్టితో ముఖ్యంగా చాలామంది ఈ హస్తకళల మీద ఆధారపడిన చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. మనం శ్రీకాకుళం నుంచి తీసుకుంటే చిత్తూరు వరకు ప్రతి ఒక్క జిల్లాలోనూ కూడా వాళ్ళ వాళ్ళ జిల్లాకు అనుగుణంగా ఈ హస్తకళా నైపుణ్యంతో తయారు చేసిన చెక్క బొమ్మలైతే ఏమి, రాతి బొమ్మలైతే ఏమి, రాగి బొమ్మలైతే ఏమి, ఇలా రకరకాలుగా అంటే తాటాకులు బొమ్మలు, తాటాకులు తయారు చేసిన బొమ్మలు, వైట్ వుడ్తో తయారు చేసిన బొమ్మలు, అల్లికలు, కార్పెట్ తయారీ, ఈ హస్తకళలు రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ప్రతి జిల్లాలోనూ వాళ్ళ నైపుణ్యం ఉంది. అది మన భారతదేశ కల్చర్, అది మన రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో కల్చరు. వాటిని కాపాడాల్సిన బాధ్యత మనకుంది, వాటిని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఎప్పుడైతే ఏదన్నా సంస్థ అయినా సరే, ఏ వృత్తి అయినా సరే లాభసాటిగా లేకపోతే ఆటోమేటిక్గా ఆ వృత్తి అంతరించిపోతుంది. అలాగా కళలు అంతరించిపోతున్న సమయంలో janasenaparty అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఈ యొక్క కళలను ప్రోత్సహించాలి, కళాకారులను కాపాడాలి, అలాగే ఈ యొక్క సంస్థను ముందుకు తీసుకువెళ్ళాలనే ఆలోచనతో ఈ యొక్క జనసేనకు, ఈ యొక్క జనసేన నాయకుడిగా నాకు ఈ బాధ్యతను అప్పగించడం నాకు చాలా సంతోషంగా ఉంది. మా నాయకుడికి, అధినాయకుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు కూడా ఈ యొక్క కళాకారులపై ప్రత్యేకమైన దృష్టిని సారించి రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, ప్రధానమంత్రి గారు భారతదేశంలో ఉన్న ప్రతి కళాకారుల్ని కాపాడాలని ఈరోజు అడుగులు వేస్తున్న సమయం ఇది. మనం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మీరు తీసుకుంటే అత్యధికంగా ఈ టెర్రాకోట్ అనే ఒక రెడ్ సాయిల్తో తయారు చేసే బొమ్మల తయారు చేసే వాళ్ళు దాదాపు 1500 మంది చిత్తూరు జిల్లాలో ఉన్నారు. పలమనేరు, మదనపల్లి, అంగళ్ళు, వీళ్ళు ఆ యొక్క కళ మీదే ఆధారపడి జీవిస్తున్న వాళ్ళు. వాళ్లకు అయితేనేమి చెక్క బొమ్మల్లో చిత్తూరు జిల్లా అత్యధికంగా శ్రీకాళహస్తి, చిత్తూరు, కడపలో శెట్టిగుంట, అలాగే మనకు ఈస్ట్ గోదావరి, వీటన్ని చోట్ల చెక్క బొమ్మల తయారీ, కొండపల్లి బొమ్మలు, విశాఖపట్నం దగ్గర ఏటి కొప్పాక బొమ్మలు, ఇవన్నిటి కూడా చెక్క బొమ్మలు తయారు చేసేవాళ్ళు వేల మందిలో సంఖ్యలు ఉన్నారు. వీళ్లకు మనం ఏ విధంగా ముడి సరుకును అందించాలి, అలాగే వాళ్ళు తయారు చేసిన బొమ్మల్ని ఎలా ప్రమోట్ చేయాలి, ఆ ఇండస్ట్రీని ఎలా ప్రాఫిటబుల్ చేయాలి. వీటిల్లో మట్టిది ఒక సైడు, చెక్క బొమ్మలకు సైడ్ అయితే కాకుండా ఆళ్లగడ్డ దగ్గర మన నంద్యాల జిల్లా, పాత కర్నూలు జిల్లా రాతి బొమ్మలు, రాతి శిల్పాలు, మనం అక్కడ అహోబిలం టెంపుల్ చూస్తే అత్యద్భుతమైన కళలు ఉంటాయి. ఆ స్తంభాల మీద చెక్కబడిన శిల్పాలు అక్కడ ఆ తరతరాల నుంచి ఆ యొక్క ఆళ్లగడ్డలో ఈ యొక్క రాతి బొమ్మల తయారీ వ్యవస్థ ఉంది. అది మహాబలిపురంతో ఆల్మోస్ట్ ఈక్వల్గా తయారు చేసేటువంటి అద్భుతమైన కళాకారులు ఉన్న ప్రదేశం. మనం వీటన్నిటిని కూడా చూసుకుంటే లేపాక్షి అనే బ్రాండ్తో ఈ యొక్క హస్తకళల లో ప్రొడ్యూస్ అయిన ఈ యొక్క టాయ్స్ అయితే ఏమి, కార్పెట్స్ అయితే ఏమి, ఇవే కాకుండా మన చేనేత నుంచి వస్తున్న హస్తంతో నేయబడిన వెంకటగిరి శారీస్, మంగళగిరి శారీస్, పొందూరు కాటను, ధర్మవరం సిల్క్, ఇవన్నీ కూడా ఈ హస్తకళలో భాగంగా ఉన్నాయి. వీటన్నిటిని కూడా ప్రమోట్ చేయాలి, ప్రాఫిట్లోకి తీసుకెళ్ళాలి, ప్రాఫిట్లోకి తీసుకెళ్ళాలి. ఇవన్నీ కూడా ఇప్పుడున్న సైన్స్ అండ్ టెక్నాలజీని ఉపయోగించి మనము స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, కళాకారులని నెంబర్ పెంచాలి. ఎప్పుడు నెంబర్ పెరుగుతుంది? ఆ కళ నుంచి జీవనోపాధి లభించినప్పుడు, ఆ కళలకు ప్రత్యేక గుర్తింపు వచ్చినప్పుడు, అది ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ అయినప్పుడు. సో మనము ఎలాగైతే ప్రొడక్షన్ని దృష్టి పెడతామో, స్కిల్ డెవలప్మెంట్తో number of people who are doing the work మనం పెంచుకోవాలి. అలాగే ఇప్పుడు చూస్తే ఒక ఈ కామర్స్, మనము పర్చేసింగ్, అడ్వర్టైజింగ్ అంటే ప్రమోషన్ is very important. మనం ఎప్పుడైతే ప్రమోట్ చేస్తామో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాఫీ టేబుల్ సావనీర్స్ కానీ, టూరిజంతో కలిపి సావనీర్స్ తయారు చేయడం కానీ, ముఖ్యంగా మనం విదేశాలకు వెళ్ళినప్పుడు, ఇంకో రాష్ట్రానికి వెళ్ళినప్పుడు అక్కడ తయారు చేసిన వస్తువును కొనుక్కొని వచ్చుకుంటాం. అంటే మనకు గుర్తుగా మనం ఈజిప్ట్ పోయాము, లేకపోతే మనము ఢిల్లీ పోయాము, అస్సాం పోయాము, అక్కడ ఏ వస్తువు ఉందో ఆ వస్తువును టూరిజం మీద వచ్చిన వాళ్ళు కొనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ టూరిస్ట్ ప్లేసుల్లో మనం ఖచ్చితంగా ప్రమోషన్స్ చేయాలి, అవైలబిలిటీ పెట్టాలి. ఎప్పుడైతే ఈ కాఫీ టేబుల్ బుక్స్, సావనీర్స్ తయారవుతాయో, ఇప్పుడు ఈ మార్కెటింగ్ వచ్చేసింది, ఈ కామర్స్, మనం ఆన్లైన్ మార్కెటింగ్ వచ్చింది. ఇవన్నీ కూడా కళాకారుడు చేయలేడు. కాబట్టి ఈ కార్పొరేషన్ దీన్ని ముందుకు నడిపిస్తూ, ఈ మొన్న నేను ఎండి గారితో కూడా మాట్లాడాను. ఐఐఎం స్టూడెంట్స్కి ఒక ప్రాజెక్ట్ కూడా ఇచ్చున్నారు, how to promote, how to do skill development, ఇవన్నీ కూడా. అంటే నెంబర్ ఆఫ్ ఆర్టిజన్స్ని పెంచాలి, ప్రొడక్షన్ పెంచాలి, ప్రాఫిటబుల్కి మనము బ్రాండ్ అంబాసిడర్తో ఈ సంస్థను ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి ఒక ప్రత్యేకమైన ఈ యొక్క హస్తకళల మీద, కళాకారుల మీద ఆయనకు ప్రత్యేకమైన దృష్టి ఉంది. ఆయన దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో, ఈ కళాకారులందరినీ కాపాడాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్పొరేషన్ని జనసేన వైపు తీసుకోవడం జరిగింది. ఆయన అప్పగించిన బాధ్యతల్ని 100కి 100% ఏదైతే ఈ కళాకారుల వ్యవస్థ ఉందో, ఆర్టిజన్స్ అంటారు, ఈ ఆర్టిజన్స్ని ప్రొటెక్ట్ చేయాలి, ఆర్టిజన్స్ని ప్రమోట్ చేయాలి, ఈ యొక్క ఆర్గనైజేషన్ని ప్రాఫిటబుల్గా చేయాలి. పీపీపీ మోడల్ అంటుంటారు మామూలుగా. ఆ PPP 3 Ps, protect, profitable and promotion and profitable. ఈ మోడల్లో హస్తకళ యొక్క కార్పొరేషన్ని ముందుకు తీసుకెళ్ళి రాష్ట్రంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో హస్తకళ సంస్థ దేశంలోనే తలమానికంగా ఉండే విధంగా చేయడానికి ప్రయత్నిస్తారని తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈ యొక్క బాధ్యతనిచ్చారో ఈ బాధ్యతను శిరోధార్యంగా భావిస్తూ ఆంధ్రప్రదేశ్ హస్తకళ కార్పొరేషన్ సంస్థని దేశంలోనే నెంబర్ 1 స్థానంలో ఉంచడానికి నా ప్రయత్నం నేను చేస్తానని తెలియజేస్తూ, మరొకసారి not only across the country, we can go across the globe. ఈ యొక్క హస్తకళని అక్రాస్ the globe, ఎందుకంటే మన చాలామంది Indians settle in abroad nowadays. If you go to America, you can see many people settle in US, Australia, UK, wherever you go, there are Telugu people nowadays. So మనకు ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క మార్కెట్ చేయడానికి అవకాశం ఉంది. అక్రాస్ the globe మన ఆంధ్రప్రదేశ్లో హస్తకళతో చేయబడిన ఈ వస్తువులను అమ్మడానికి ప్రయత్నించి ఖచ్చితంగా ఏదైతే ఇప్పుడు 16 లేపాక్షి స్టాల్స్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, ఒక 3 హైదరాబాద్లో ఒకటి, ఢిల్లీలో ఒకటి, కలకత్తాలో ఒకటి, అంటే టోటల్ 19, 3 అవుట్ ఆఫ్ the state, 16 in స్టేట్లో ఉన్నాయి లేపాక్షి ఎంపోరియంస్. వీటి ఆల్రెడీ అన్నీ కూడా ప్రాఫిటబుల్గానే ఉన్నాయి. బట్ వీటిని ఇప్పుడున్న దీనికన్నా అధిక శాతంలో ఈ యొక్క ప్రాఫిట్ని పెంచాలి. దానికి అవకాశాలు ఉన్నాయి. మార్కెటింగ్ స్ట్రాటజీస్ని ఉపయోగించి, కళాకారులతో ప్రొడక్షన్ని పెంచి వీటిని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నిస్తానని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.